అమ్మో అమ్మాయేనా పార్ట్ థర్టీ సిక్స్ రచన మీనా కుమారి గారు. మాధవరావు గారి మనుషులు హరిబాబుని హాస్పిటల్కు తీసుకెళ్లేటప్పుడు జరిగిన విషయం మొత్తం మాధవరావుకి వివరంగా చెప్పారు. హరిబాబు నీ దారిలోనే చంపేస్తే బాగుంటుంది, హాస్పిటల్కి తీసుకెళ్లకుండా అని ఎన్నో ప్లాన్లు వేశారు వాళ్ళు. ఎవరో కాదు సార్, శంకర్రావు గారి మనుషులే అని చెబుతున్నా తన వర్కర్స్ మాటలు విని నిజమా అన్నాడు మాధవరావు. అవును అంటూ ఉంటే సరే జాగ్రత్త, అక్కడ ఎవరైనా సరే ఒకళ్ళు శ్రద్ధగా ఉండండి, తర్వాత నేను మీకు జీతంలో ఏమీ కట్ చేయను, ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇస్తాను అని చెప్పాడు మాధవరావు. అలాగే సార్, అక్కడే ఉంటామని చెప్పారు ఆ ఇద్దరు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరిబాబుని టెస్ట్ చేసిన డాక్టర్ గారు అసలు ఎలా ఇన్ని దెబ్బలు తగిలాయి, ఎవరు ఇంత మూర్ఖంగా కొట్టింది, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే మాధవరావు గారి మనుషులు అది మాధవ్ గారు పంపించారండి, ట్రీట్మెంట్ చేయమని చెప్పారు అని వాళ్ళు చెప్పడంతో డాక్టర్ గారు మాధవరావు గారికి ఫోన్ చేశారు. ఇతన్ని బాగా కొట్టినట్టు ఉన్నారు, ఏదైనా అయితే అతని ప్రాణం అటు ఇటు అయితే మా హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది మాధవరావు గారు అని చెబుతున్న డాక్టర్ గారి మాటకు మీరు సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అది మా మీదే వేసుకుంటాం, కానీ మీ హాస్పిటల్కి బ్యాడ్ నేమ్ రాకుండా చూసుకుంటాం, నా మీద నమ్మకం ఉంచండి అని చెప్పాడు మాధవరావు. అలాగే ఇప్పుడే ట్రీట్మెంట్ మొదలు పెడతాను, అది ఏ రకంగా ఎలా చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది అని చెప్పి ముందు అతని గాయాలు మొత్తం శుభ్రం చేసి మొత్తంగా ఎక్స్రే తీయండి అని చెప్పేసి మూలుగుతున్న అతనికి రెండు ఇంజెక్షన్స్ చేసి పంపించాడు డాక్టర్. ఎక్స్రే థియేటర్లోకి మాధవరావు మనుషులు కోటి, బాలయ్య ఇద్దరు కూడా అక్కడే ఉండి పడుకోబెట్టి తనకి ఎక్స్రేలు తీయడానికి సహాయంగా ఉండాలి అని అక్కడే ఉండి చూస్తున్నారు. ఇవన్నీ గమనిస్తున్న మణి అతని పక్కవాడితో అసలు వాడు ఎందుకు బతుకుతాడు, పొరపాటున కూడా బతకడు, ఇప్పుడు మాత్రం ఆ శంకర్రావుకి తిక్క అణిగిపోతుంది, కానీ కులం వాడిని నెత్తిన పెట్టుకొని కాని కులం వాడిని నెత్తిన పెట్టుకొని అయిన వాళ్ళను దూరంగా పెట్టాడు, దూర బంధుత్వం కూడా ఉందన్న జ్ఞానం కూడా లేకుండా మమ్మల్ని పని వాళ్ళకన్నా హీనంగా చూశాడు అని మణి మాట్లాడుతుంటే ఇప్పటిదాకా మనకు జీతాలు ఇచ్చారు కదా, ఎందుకు మణి అంత ఉక్రోషం, ఏదో జరగాల్సినవి ఇలా జరుగుతూ ఉంటాయి, యాజమాన్యం ఇలా ఉండడం మనం పనివాడుగా అలా పడడం అనేది మనకు అలవాటే కదా, అది ఈరోజు హరిబాబు బాధలో ఉన్నప్పుడు కూడా ఇలా మాట్లాడుకోవడం భావ్యం కాదు అని చెప్పాడు. ఆ మాధవరావుతో వచ్చిన మనుషులు వాడి పక్కనే ఉంటున్నారు, లేకపోతే ఎలాగోలా పీక నొక్కి రెండు నిమిషాల్లో చంపేద్దును అంటున్న మణి వైపు చూసి పద మనం వెళ్ళిపోదాం, ఇక్కడ ఉండవద్దు, ఆ నర్స్ మనల్ని అనుమానంగా చూస్తుంది అని చెప్పి కావాలని బయటకు తీసుకెళ్ళిపోయాడు శివ. విజయ, ఏం జరిగింది బావగారు, కంగారుగా అనిపించింది అంటుంటే వేడివేడిగా కాస్త టీ తెచ్చిపెట్టు అని చెప్పారు. కాంతమ్మ తన కూతురు రజనీతో లోపల గదిలో ఉండి అన్నీ వింటూ ఉంది. రజనీని అసలు ఏం మాట్లాడుకుంటున్నారో వినవే అని చెబుతూ ఉంది. శంకర్రావు వైపు చూస్తూ మాధవరావు, అతనికి విపరీతంగా దెబ్బలు తగిలినాయి, కానీ నువ్వు పంపించిన మనుషులు అతని ప్రాణం తీయాలి అనుకున్నారంట శంకర్. వాళ్ళు మీ వీరు వేరే కులం వాడు ఇలా నెత్తి మీద ఎక్కించుకున్నారు, మనం ఆయన కులమైనా కూడా మనల్ని పక్కన పెట్టేశాడు అని రకరకాలుగా మాట్లాడుకొని దారిలోనే వీళ్ళు చంపేస్తే ఆ నేరం శంకర్రావు మీదకు వెళ్తుంది అన్నట్లుగా చెప్పుకున్నారట. నువ్వు కోపగించుకోవద్దు, జరిగిన విషయాలు జరగబోయే విషయాలు కూడా ఇలాగే ఉంటాయి, వివేకంతో ఆలోచించు. ఎప్పుడైనా సరే మనం తొందరపడి చేయి చేసుకోవడం అనేది చాలా తప్పు అని చెప్తున్న మాధవరావు మాటకు ఎంత ధైర్యం, ఈ మధ్యన వాడి కొడుకుకి బాగోకపోతే డబ్బులు కూడా ఇచ్చాను, అయినా కూడా పనికిరారు వెధవలు, పని ఏదైనా చేసినా చక్కబెట్టుకొచ్చినా అన్నీ హరిబాబు చేస్తాడు, వాడెంత పనిమంతుడు, అంత గుణవంతుడుగా ఉండేవాడు, అందుకనే అప్పచెప్పేవాడిని అంటున్న శంకర్రావు మాటలకు గుణవంతుడు ఇప్పుడు కానివాడు అయిపోయాడా శంకర్రావు, ఎందుకురా చేస్తావు, అర్థం కాలేదు, కొడుకు చేసిన తప్పులకి తండ్రిని శిక్షించడం ఏమిటి, అసలు ఇది ఏమైనా ఉందా? అది కూడా తెలిసి తెలియని వయసులో వచ్చే పొరపాట్లు ఎన్నో చేస్తుంటారు. ఇప్పుడు వచ్చే సినిమాలు, ఫోన్లోకి వచ్చే విషయాలు ఎన్నో రకరకాలుగా ఉంటున్నాయి. వాటి బట్టి పిల్లలు అనుకోని మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు వేరే ప్రవర్తించడం వల్ల మన పిల్లలకి ఏదైనా లాభం ఉందా, అటేమైనా లాభం ఉందా? కానీ వాళ్ళ అందరితో కూడా విరోధం తెచ్చుకోవడం అవసరమా అని చెప్పాడు మాధవరావు. మాటకు తర్వాత విజయ టీ తీసుకొచ్చింది. బావగారికి ఇవ్వు, భర్తకు ఇచ్చింది. కళ్ళేడ్చి ఎర్రగా ఉన్నట్లు కనిపించాయి విజయకు. ఇక అలా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు, వాడిని హాస్పిటల్లో చేర్పించొచ్చామా అని చెబుతున్న శంకర్రావు మాటకు ఏమిటో కోపం వస్తే మీకు అసలు ఆలోచన ఉండదు. అంత ఆ అబ్బాయి వచ్చి క్షమాపణ అడిగి ఆయన భార్య కూడా వచ్చి వేడుకున్నారు కదా, ఇంతలోనే మీరు ఈ విధంగా చేయడం అనేది ఎంతవరకు ధర్మమండి అని చెప్పింది విజయ. ధర్మధర్మాలు నువ్వు తిడితే నేర్చుకునే పరిస్థితుల్లో నా కొడుకు ఏమీ లేడు, తెగ నీతులు చెబుతున్నావు, మీ బావగారు ఎదురు ఉన్నాడని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు వాడు అంటూ విజయను కేకలేసింది. ఏం తప్పు చేశాడు అంటూ కాంతమ్మ చిందులేసింది. బయటకి వచ్చి టీ ఇచ్చిన దానివి మీ బావకే ఇచ్చుకున్నావు, కానీ నాకు నా కూతురికి కాస్త ఇవ్వొచ్చు కదా అంటున్న కాంతమ్మ మాటలకు శంకర్రావుకి చిరాకు పుట్టింది. మాధవరావు గారు మారు మాట్లాడక నేను తర్వాత ఫోన్ చేస్తాను తమ్ముడు అని చెప్పి జాగ్రత్త, అక్కడ గాయాలు అవి కాస్త హెచ్చరించి వెళ్ళిపోయాడు.
టీ రెండు సిప్పులు తాగిన తర్వాత ఆమె అన్న మాటలకు ఆ టీ తాగబుద్ధి కాలేదు మాధవరావు గారికి. అక్కడే పెట్టేశాడు. విజయకు ఎంతో బాధ కలిగింది. శంకర్రావుకి విపరీతమైన కోపమే వచ్చింది. అసలు జరిగిన విషయాలు ఒక రకంగా ఉన్నాయి, సందర్భం దొరికింది కదా అంటూ ఇటు విజయ బంధువుల్ని దూరం చెయ్యాలన్నట్లుగా ఎప్పటికప్పుడే తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది కాంతమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నట్లుగా మాట్లాడుతున్న కాంతమ్మ మాటలకు ఇప్పుడు శంకర్రావుకి తల్లి మీదే కోపం వచ్చేటట్లు చేశాయి. కొంపలోనే పడి ఉన్నారు, తినకుండానే ఉన్నారా? టీ తాగుతున్న మనిషి ముందు అలా మాట్లాడితే టీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు అన్నయ్య. ఆయన నా కోసం ఎంత పని చేశాడు నీకు తెలుసా? అసలు ఈరోజు చాలా గొడవ అయింది. చేసిన పనికి వాడు చచ్చేవాడు. అటువంటి వాడిని హాస్పిటల్కి పంపించాడు ఆయన. డాక్టర్తో మాట్లాడి చెప్పకపోతే వైద్యం ఎవరూ చేయరు. అంత మంచి పని చేస్తున్న మనిషిని కోడలు తరపు మనుషులు అన్నట్లు మాట్లాడి కుక్కల్ని విధి విదిలించినట్లుగా వదిలేస్తే వాళ్ళు ఇళ్లల్లోకి వస్తారా? రెండోసారి కానీ ఇంట్లో ఎటువంటి విషయాలు కానీ జరిగితే మాత్రం నేనెక్కడ ఉంచాల్సిన వాళ్ళని అక్కడే ఉంచాల్సి వస్తుంది అని అంటున్న శంకర్రావు మాటలకు అర్థమైంది. నన్ను కూడా ఆశ్రమానికి పంపించాలని నీ పెళ్ళాం చెప్పిందా అంటూ ఉంటే రజనీ మాట్లాడుతూ ఊరుకోమ్మా, నీకు అసలు తెలియదు అన్నట్లుగా పట్టుకుంటే చాలు ఊరుకోవే, ఎవరికి భయపడాలి, ఈ ఇల్లు నా మొగుడు కట్టింది అని అంటుంటే అమ్మ మర్చిపోయావా, ఈ ఇల్లు నాన్నగారు తీసుకున్నది అయినప్పటికీ కట్నాలు ఎంతో ఇచ్చారు మామయ్య గారు. ఆ కట్నాలతోనే అప్పుడు చవకలో వచ్చిన ఈ ఇల్లుని పొలాన్ని అన్నీ కొన్నాము. మర్చిపోతే ఎలా? ఈ ఇల్లు నాన్నగారు కొన్నది, నాన్నగారైనా డబ్బు మాత్రం విజయదే కదా అన్నాడు శంకర్రావు కోపంగా. నువ్వే అలా నొక్కిన పెట్టుకుంటున్నప్పుడు నాకెందుకు తెలియని విషయం ఇప్పుడు తెలియజేసినట్లయింది, చిచి అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. శంకర్ శంకర్రావుకి టీ తీసుకొచ్చింది విజయ. ఎందుకు మానెత్తిన పోయి ఒక్కసారి సరిపోతుంది, ఈ ఇల్లు కూడా నీదే అని చెప్పాడని మొగుడు ఇక విర్రవేగుతా ఉన్నావన్నమాట, అలాంటి విషయాలు ఏమీ కుదరవు అని చెబుతుంటే అసలు నేనేమీ మాట్లాడలేదు విజయ, మీరెందుకు ఇలా బాధపడుతున్నారో తెలియట్లేదు అత్తయ్య అంటుంటే రజని మాట్లాడుతూ అమ్మ కాస్త ఒళ్ళు వేడిగా ఉందిలే పాపం, చేసినట్లు ఉంది, అందుకే అలా మాట్లాడుతుందిలే వదిన, మీరేం పట్టించుకోకండి, వెళ్ళి అన్నయ్య దగ్గర అన్ని పనులు చూసుకోండి అని చెప్పింది రజని. మాధవరావు ఇంటికి వచ్చిన తర్వాత కిట్టి పార్టీలలో ఎంతో గొప్పగాను తన ఫ్రెండ్ చేసిన విషయాలు మాట్లాడుతూ కప్పు మీద అందరం ఫోటోలు దిగాం చూడండి అంటూ నాకు ఇష్టమైన వాళ్ళందరినీ నా పక్కన నిలబెట్టుకొని ఫోటోలు దిగాను. ఈమె ఎవరో తెలుసా? జడ్జి గారి కోడలు, మరి ఆమె లాయర్ గారి భార్య, వాళ్ళ మధ్యలో నేనండి అని చెబుతున్న గాయత్రి వైపు చూసి ఏమీ మాట్లాడలేక, ఎంతమంది గొప్ప వాళ్ళు ఉంటే నాకెందుకు, నేను వచ్చిన సమయానికి కాస్త టీ నీళ్లు ఇచ్చే వాళ్ళైనా ఉండాలి కదా అంటున్న భర్త మాటలకు ఏమీ మాట్లాడకుండా పని వాళ్ళని పెట్టినా కూడా ఏ ఇంతవరకు లీలా ఇవ్వలేదా మీకు టీ అంటూ కోపంగా అరిచింది. వద్దన్నారమ్మా అంటూ చెప్పి వెళ్ళింది లీల. తర్వాత అబ్బాయి గారు పెట్టించారు అని చెప్పింది. మరి ఇంకేమి, కొడుకు సేవలు చేస్తున్నాడుగా, ఇంతలో ఏమైపోయింది? అసలు ఆడవాళ్ళు ఏదైనా సాధిస్తే మగవాళ్లకు నచ్చదు, అది కదా అసలు ముఖ్యమైన విషయం అంటూ రాద్ధాంతం చేసింది గాయత్రి. లహరికి చాలా సంతోషంగా ఉంది. సీత కాలేజీలో చదువుకుంటూనే ఉంది. ఇప్పుడే పెళ్లి చేయరు అని వాళ్ళ అమ్మ నాన్న నిర్ణయం తీసుకున్నారట. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా వేరొక కొట్లో సూపర్వైజర్గా పనిచేయడానికి వాళ్ళ నాన్నగారు ఒప్పుకునేసరికి ఇబ్బంది లేదు అని కాలేజీ చదువుకి ఒప్పుకున్నారని సీత ఎంతో ఆనందపడుతూ లహరిని కౌగిలించుకుంది. నిజంగా నా జీవితంలో మంచి మార్పు అంటే ఇదేనే, మా నాన్నగారు మారడమే కారణం నువ్వే, నిజంగా నీకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలో తెలియడం లేదు అంటూ కళ్ళనీళ్ళతో అంటున్న సీత వైపు చూసి నవ్వింది లహరి. ఇది నా గొప్పతనం కాదు, మీ అమ్మ నాన్నగారు ఇద్దరు కూడా నా మాటలను క్షమించి ఒప్పుకోవడమే. భగవంతుడు నీకు ఇప్పుడే పెళ్లి ముహూర్తం పెట్టలేదు అందుకే అంటూ నవ్వుతున్న లహరి వైపు చూసి అందరూ నవ్వారు. సీత, గీత, గాయత్రి, సుష్మ లహరి చుట్టూ చేరి నవ్వుతూ ఉన్నారు. ఇంతలో కాలేజీ ప్లే గ్రౌండ్లో అనౌన్స్మెంట్, అందరూ రావాలి గ్రౌండ్ కని చెప్పడంతో వెంటనే అందరూ ప్లే గ్రౌండ్కి వెళ్ళారు. లహరి ముందే వెళ్ళి సీట్లు ఉంచడంతో అందరూ వెళ్ళి కూర్చున్నారు. వారు ఎదురు సీట్లలో కొంతమంది స్టూడెంట్స్ కూర్చున్నారు. లహరి పక్కన కూర్చున్న మమత కళ్ళు తుడుచుకుంటూ ఉంది. గమనించింది లహరి. తను కూడా వాళ్ళ క్లాస్లోనే ఉండే అమ్మాయి అని తెలుసు. ఎందుకు ఏడుస్తుంది అని అనుకున్న లహరి ఇంతలో లెక్చరర్స్ మాట్లాడుతూ ఉండడంతో మౌనంగా ఉండిపోయి వారి మాటలు వింటుంది. కాలేజీలో కాంపిటీషన్స్ జరుగుతున్నాయి, ముఖ్యంగా క్విజ్ కాంపిటీషన్. ఈ క్విజ్లో మీకు తెలిసిన సమాధానాలు కానీ మొత్తం చెప్పగలిగితే బహుమతులు భారీగా ఉన్నాయి అంటూ చెబుతున్న లెక్చరర్ అర్చన గారి వైపు చూసి అందరూ చప్పట్లు కొట్టారు. మన కాలేజీలో జనరల్ నాలెడ్జ్లో ఎవరు ముందు ప్లేస్లో ఉన్నారో నిరూపించుకోండి, అందరూ పాల్గొనవచ్చు, ఇంటర్ గ్రూప్స్ వారందరూ కూడా జాయిన్ కావచ్చు. ఈ క్విజ్ కాంపిటీషన్ ఆసక్తిగా ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి మీరు చదువుకున్న చదువుని బట్టి ఉంటుంది. అలాగే మీరు పెద్దవాళ్ళు చెప్పే కథలు ఇంకా కొన్ని వేరియేషన్గా రకరకాల ప్రశ్నలతో ఉంటుంది. ఈ వారంలో ఆదివారం రోజు ఈ కాంపిటీషన్ జరుగుతుంది. మినిమం వన్ అవర్ టైం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ల్యాప్టాప్లో ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఏబిసిడి అని కొన్ని ఇస్తారు. కింద వాటిలో ఏది నిజమైన ఆన్సర్ మీరు వెంటనే అక్కడ ఏ అయితే ఏ, బి అయితే బి, ఇట్లా ఆన్సర్ ఏదైతే అది మీరు అక్కడ నొక్కితే మీరు ఆన్సర్ చేసినట్లు అవుతుంది అంటూ అక్కడ కొన్ని విషయాలు పెద్ద టీవీ లాగా ఉంటే అందులో చూపించారు. సమయం ఒక గంట మాత్రమే. ప్రశ్నలన్నిటికీ కూడా ఆలోపు సమాధానాలు పెట్టగలిగితే, అవన్నీ కూడా ఆన్సర్ చేయగలిగితే మీకు బహుమతి పదిహేను వేలు, రెండో బహుమతి ఐదు వేలు, మూడో బహుమతి మూడు వేలు, ఇక పదిలోపు వారికి వెయ్యి రూపాయలు బహుమతులు అని చెబుతున్న అర్చన గారి మాటలకు అందరూ చప్పట్లు కొట్టారు. క్విజ్ కాంపిటీషన్ అంటే ప్రత్యేకంగా ఏ ఏ విషయాల మీద వస్తాయో అనేది సోషల్ సైన్స్, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇటువంటివి రావచ్చు. ఇంకా జనరల్ నాలెడ్జ్వి ఎక్కువగా ఉంటాయి. ఇంకా మన ముందు ఉన్న కాలేజ్ వాళ్ళు కూడా ఈ క్విజ్లో పాల్గొంటారు. క్విజ్ రెండు రౌండ్లు అయ్యాక మూడో రౌండ్లో విన్నర్స్ని ఉన్నవారిని ఎన్నుకొని వారికి మాత్రమే ఏర్పాటు చేస్తారు. లాస్ట్కి ఇద్దరు మిగులుతారు. ఆ ఇద్దరిలో ఎవరు విన్నరో తెలుస్తుంది అని వివరంగా చెప్పారు అర్చన. అందుకే అనౌన్స్ చేసింది అంటూ అర్చన మేడం గారు చెబుతుంటే స్టూడెంట్స్ అందరూ చప్పట్లు కొట్టారు సంతోషంగా. ఆ తర్వాత స్టూడెంట్స్ అందరికీ కూడా బిస్కెట్స్, వాటర్ అన్నీ ఇచ్చారు. ఎవరి రూమ్స్లోకి వారు ఇక వెళ్ళవచ్చు. ఇష్టమైన వాళ్ళు గేమ్స్ ఒక గంట ఆడుకోవచ్చు. ఎవరి ఇష్టం వారిదని చెప్పడంతో అందరూ ఎవరికి వారు వెళ్ళిపోయారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, అస్సలు మర్చిపోకండి ప్లీజ్. లహరి పక్కన కూర్చున్న మమత అక్కడే కూర్చుని ఉండడంతో అందరూ వెళ్ళిపోయాక లహరి వాళ్ళ బృందం ఉన్నారు అక్కడ, కాసేపు ఆడుకోవచ్చు కదా అని అనుకుంటూ ఉంటే మమత అలాగే కళ్ళు తుడుచుకుంటూ ఉండడంతో లహరి మమతను చూసి ఎందుకలా ఉన్నావు మమత అని అడిగింది. ఏమీ లేదు అని భయంగా చూస్తూ ఉంది మమత. పర్వాలేదు చెప్పు, ఏంటి సమస్య అన్నది లహరి. చెబితే ఏమవుతుందో అన్న భయం కూడా నాకుంది అంటున్న మమతను ఇంకా చిత్రంగా చూశారు గాయత్రి, సుష్మా, గీత, సీత అందరూ. ఏంటి చెప్తే ఇంకా భయమా, అదేంటో చెప్పు, భయపడతావేమో చూస్తామన్నది లహరి. నేనుండే రూమ్లో ఒక దెయ్యం ఉంది అన్నది భయంగా మమత. అవునా అంటూ వచ్చి నవ్వాపుకుంటూ మమత ఏడుస్తుంది. కాబట్టి సీరియస్గానే నీకెలా తెలిసిందన్నది లహరి. నేను వాష్రూమ్లోకి వెళ్ళేసరికి అద్దం మీద నా పేరే ఉన్నా నిన్ను వదలను అని రక్తంతో రాసి ఉన్నాయి అక్షరాలు. అవునా, నీ పేరు పెట్టుకున్నవారు అంతకుముందు ఆ రూమ్లో ఉన్నారా అన్నది లహరి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.